లిటరల్‌గా చెప్పాలంటే నేను ఈరోజు లైవ్‌కు రావడానికి చాలా ముఖ్యమైన కారణం ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది బహుశా అనుకోవచ్చు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో ఒక ముఖ్యమైన విషయం మీద చాలా చర్చ జరుగుతుంది. ఆ చర్చ ఏందంటే సుగాలి ప్రీతి చనిపోయిందన్న విషయం అందరికి తెలిసిన విషయమే. కానీ సుగాలి ప్రీతి చనిపోయిన తర్వాత ఆ యొక్క కుటుంబానికి ఎంతో కొంత న్యాయం చేసిన నాయకులు ఎవరనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తంతో పాటు తెలంగాణలో కూడా చాలా ఆసక్తికరంగా చర్చించుకోవడం జరుగుతుంది. ఎందుకు అంటే సుగాలి ప్రీతి అంటే నాకు యాక్చువల్లీ నాది తెలంగాణ. నేను ఈరోజు మార్నింగ్ నుంచని ఆ యొక్క సుగాలి ప్రీతికి సంబంధించిన పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ కానీ, అండ్ సేమ్ టైం జనసేన వాళ్ళ డిబేట్లు కానీ, అండ్ జనసేన వాళ్ళ డిబేట్లు కానీ, ఇంకా వేరే వాళ్ళ డిబేట్స్ కానీ బాగా ఫాలో అయ్యి నాకు ఏం అర్థం కాని విషయం ఏంటంటే, సో సుగాలి ప్రీతి గారు చనిపోయింది 2017లో. అప్పుడు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉంది. సో టీడీపీ గవర్నమెంట్లో అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు ఎవరు కూడా వారికి అంటే ఆ కేసును అంతగా ముందుకు సాగలేదు. బట్ ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు అంటే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన వెంటనే అండ్ పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క సుగాలి ప్రీతి కేసు మీద చాలా పోరాటం చేసిండు. ఏ మాట మాట చెప్పుకోవాలి. సో పోరాటం చేసి సో సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం చేయలేదు. ఆ జగన్మోహన్ రెడ్డికి ఏదో తలకు చిన్న బొక్క పడితే ఓ రాష్ట్రం అంతా అల్లకల్లోలం అయిపోతుంది. ఓ మీరు అదే సుగాలి ప్రీతి ఒక పసిపిల్ల 10th class అమ్మాయి స్కూల్కి వెళ్ళి బడికి వెళ్ళి తిరిగి రాకుండా ఉంటే ఎవరికి కృషి వల్లనే పవన్ కళ్యాణ్ గారు గట్టిగా ప్రశ్నించడం వల్లనే ఆ సుగాలి ప్రీతికి ఈరోజు ఎంతో కొంత న్యాయం జరిగింది అని అన్నారు. ఎస్, ఓకే, ఇప్పుడు ఇంతవరకు ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. సరే ఒప్పుకుందాం. ఎందుకంటే సరే వాస్తవానికి ప్రశ్నించే వాళ్ళు ఉంటేనే అవతల అధికారంలో ఎవరైనా పనిచేయడానికి ఆలోచిస్తారు. అది ఇప్పటి వరకైతే ysrcp వాళ్ళైనా జనసేన పార్టీ వాళ్ళైనా ఎవరైనా ఏదనుకున్నా సరే ఇది ఇప్పటి వరకైతే మనం యాక్సెప్ట్ చేయొచ్చు. బట్ పవన్ కళ్యాణ్ గారు సేమ్ టైం ఏమన్నారంటే వాళ్ళకు సుగాలి ప్రీతి కుటుంబానికి 5 ఎకరాల పొలం, గవర్నమెంట్ జాబు, ఇళ్ల స్థలం ఇచ్చిన తర్వాత అయినప్పటికీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి కేసే అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. సో అయితే ఇక్కడనే ఒక చిన్న మెయిన్ ముఖ్యమైన పాయింట్ అనేది అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ సరే పవన్ కళ్యాణ్ గారు పోరాటం చేయడం వలనో, సరే పవన్ కళ్యాణ్ గారు గట్టిగా ప్రశ్నించి దాదాపు 2 లక్షల మందితో ర్యాలీ తీసి వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి పరామర్శించడం వలన సరే జగన్మోహన్ రెడ్డి గారు భయపడో లేకపోతే ఇంకా సంథింగ్ ఏదేదో సంథింగ్ జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఆ కుటుంబానికి అయితే సరే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసేంత వరకు అయితే చేసిరు. బట్ మీరు కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి అన్నారు కదా, ఇప్పుడు మీరు అధికారం వచ్చిన కాంచె కూటమి ప్రభుత్వానికి అధికారం వచ్చేంత వరకు కూడా ఈ కేసు మీద మీరు ఎలాంటి పురోగతి సాధించారు అనేది ఈరోజు చెప్తారేమో అని చెప్పేసి నేను టోటల్ అబ్జర్వేషన్లో చూసిన నేను. సో ఏంటంటే ఎస్ సుగాలి ప్రీతి తల్లి మాట్లాడుతుందని చెప్పేసి కొంతమంది నీకు న్యాయమేనా, నీకు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే నీకు ఇవన్నీ ఎట్లా వస్తాయి, పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు కాబట్టి నీకు 5 ఎకరాల పొలం వచ్చింది, ఇళ్ళ స్థలం వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని చెప్పేసి అంటారు. భయ్యా నీకు 5 ఎకరాల పొలం కాదు, నీకు 500 ఎకరాల పొలం ఇచ్చినా కడుపు కన్న కడుపు కన్న బిడ్డ తిరిగి రాదు. ఆ తల్లి బాధ ఆ తల్లికి ఉంటుంది. ఎస్ ఇప్పుడు వాళ్ళంటే గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చినంత మాత్రాన, ఏదో ఇంటి ల్యాండ్ ఇచ్చినంత మాత్రాన, వ్యవసాయ ల్యాండ్ ఒక 10 ఎకరాలు 5 ఎకరాలు ఇచ్చినంత మాత్రాన చనిపోయిన బిడ్డ అయితే తిరిగి రాదు కదా. ఎస్ చెప్తుంది. ఇప్పుడు సుగాలి ప్రీతి గారి తల్లి కూడా ఏమని చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నాకు ఇంత జరిగిందని చెప్పారు. ఎస్ ఆ రోజు వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు గట్టిగా పోరాటం చేసి ఇవన్నీ లబ్ధి చేకూర్చిన తర్వాత అయినప్పటికీ ల్యాండ్ ఇవన్నీ లబ్ధి చేకూర్చిన తర్వాత సుగాలి ప్రీతికి ఫస్ట్ కేసు మనం ఫస్ట్ వాళ్ళు గవర్నమెంట్ కాగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి అన్నది ఏది, దాని మీద ఎంతో కొంత పురోగతి ఇచ్చి అప్డేట్ ఇస్తే ఈ రోజు ఇంత సమస్య ఉండకపోవు కదా. సో ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే హామీలు ఎట్లుంటాయంటే చాలా స్టాండర్డ్గా, చాలా అంటే గట్టిగా, చాలా క్వాలిటీగా ఆయన బల్ల గుద్దినట్టు చెప్తారు. సిఎస్ బల్ల గుద్దు. ఇప్పుడు ఇందాక నేను మీటింగ్ చూసినప్పుడు పండ్లున్న చెట్టుకే రాళ్ళు వేస్తారు అంటారు. ఎస్ బరాబర్, నీకు అధికారం ఉంది కాబట్టి ఈరోజు ప్రశ్నిస్తారు. అదే అధికారం లేకపోతే అయ్యా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మిమ్మల్ని అడగకపోదు కదా. ఇవాళ సుగాలి ప్రీతి వాళ్ళ మదరు నేను జనసేన పార్టీ ఆఫీస్ కాడ నేను ధర్నా చేస్తాను అనటానికి మీరు మాట ఇచ్చిర్రు. కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ చేయంగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి అని చెప్పేసి మీరు బహిరంగంగా ప్రజల మధ్యలో, లక్షలాది ప్రజల మధ్యలో మీరు మాట ఇచ్చిర్రు కాబట్టి ఆ తల్లికి భరోసా పెరిగింది, ఆశ పెరిగింది. ఎస్ పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఖచ్చితంగా నా బిడ్డని చంపిన వాళ్ళకి శిక్ష పడే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఆ తల్లికి భరోసా పెరిగింది. ఇప్పుడు ఆ తల్లి కూడా ఏం అబద్ధం ఆడట్లేదు కదా. సుగాలి ప్రీతి తల్లి నాకు 5 ఎకరాలు ఇవ్వలేదు, ఇళ్ళ ల్యాండ్ ఇవ్వలేదు, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వలేదు అని చెప్పేసి ఆ తల్లి కూడా ఏం అబద్ధం ఆడడం లేదు కదా. సో పవన్ కళ్యాణ్ గారు అంటే అందరికీ గౌరవమే. సో ఎట్లా ఫైట్ చేసిండా ఏంది, what is what అని చెప్పేసి చేసిరు భయ్. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు నేను ఇంకో విషయం కూడా, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ప్రెస్ మీటు, పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ మీటింగ్ అంతా కూడా నేను అబ్జర్వేషన్ చేస్తే, విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ysrcp అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేస్తున్నారా? 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అంతమంది ఎంపీలు ఉన్నారు, 23, 25 మంది ఎంపీలు ఉన్నారు. అరే మీరు ఒంటికి గొడ్డు కారం పూసుకోరాదురా, మీకు అంత పౌరుషం రాకపోతే, అంత శరం రాకపోతే, అక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తుంటే మీకు పౌరుషం లేదా, శరం లేదా అని చెప్పేసి, అంటే పవన్ కళ్యాణ్ గారు అంత వాస్తవానికి అంత పౌరుషం వచ్చే, అంత శరం వచ్చే, అంత కోపం వచ్చే, అంత ఇజ్జత్ పోయే, అంత పరువు పోయే మాటలు అన్నారు కాబట్టి అబ్బా పవన్ కళ్యాణ్ గారు సో విశాఖ స్టీల్ ప్లాంట్కి పక్కా వ్యతిరేకం, అంటే ప్రైవేటీకరణ చేయడానికి పక్కా వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పేసి మీరు కార్మికులు కూడా ఒక హామీ ఇచ్చారు. ఎస్, నేను సిద్ధం, మీ తరపున పోరాడడానికి నేను సిద్ధం. అలాగని చెప్పేసి మీరు ఇంట్లో కూర్చుంటే నేనేం చేయలేను కదా. పవన్ కళ్యాణ్ ఒక్క పర్సన్ ఒక్కలే పోరాటం చేస్తే ఏం లేరు, ఏం చేయలేరు. మీరు కార్మికులు, మీరు కూడా నా అండా ఉండాలండి. ఎస్, ఈరోజు కార్మికులు మీరు రండి, మీరు పోరాటం రోడ్డు ఎక్కండి. పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారికి చెప్పండి, మీరు కూటమిలో భాగంగా బీజేపీతో పొత్తులోనే ఉన్నారు కదా, లేదండి అది ఆంధ్రప్రదేశ్ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకు, ఇబ్బంది అవుతుందని అంటే అని చెప్పలేరు కదా. ఇప్పుడు నేను చూసిన విషయం ఏంటంటే, ఇప్పుడు అది మన చేతిలో ఏం లేదు, మనం ఏమి చెయ్యలేము. మేము పోయి నేను మనోహర్ గారు వెళ్ళి మాట్లాడినప్పుడు ఏదో చెప్పారు, అదే చెప్పారు. మనం మాత్రం ఇంట్లో వ్యాపారం లాస్ వస్తుంటే మనం మాత్రం ఏం చేయలేం కదా అని ఇప్పుడు అలా మాట్లాడడం అనేది నిజంగా పవన్ కళ్యాణ్ గారైనా మాట్లాడేది అనే విధంగా నాకు క్వశ్చనార్థకంగా ఉన్నది. ఎందుకంటే అఫ్కోర్స్ మేము తెలంగాణ అయినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అన్ని విధాలుగా మేము అబ్జర్వేషన్ చేస్తాం, అన్ని విధాలుగా చూస్తాం. సో ఇది ఇలా ఉంటే రిషికొండకి వెళ్ళి అది పెచ్చులు ఊడి పడ్డాయి, రిషికొండలో మొత్తం కూడా అంతా ఏదో ఆగమా. అసలు ఇక్కడ జరుగుతున్న టాపిక్ ఏంది? ఇక్కడ సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడండి, and same time Visakha steel plant ప్రైవేటీకరణ అవుతుంది, జర దాని గురించి మాట్లాడండి అంటే రిషికొండకి పోయి జగన్మోహన్ రెడ్డి చేయబట్టి పైన పెంకులు ఉన్నాయి, స్లాబ్కు ఒక్క హోల్ పడ్డది, వాటర్ కారుతున్నాయి. ఇప్పుడు అయ్యనేది ఇప్పుడు సో దీన్ని ఏమంటారు? బరాబర్ ఖచ్చితంగా అంటారు టీడీ సారీ ysrcp వాళ్ళు ఖచ్చితంగా డైవర్ట్ పాలిటిక్స్ అంటారు. సో ఎందుకంటే నేను ఈరోజు ఈ లైవ్ పెట్టి మాట్లాడిందంటే, ఏ నాయకులైనా ఏ మనిషి అని అంటే రాజకీయం అని కాదు, మనిషి అయినా సరే, సాధారణ మనిషి అయినా సరే, మనం మంచి చేస్తే మనం మంచిని గుర్తించకుండా కొందరు మన మీద మన మంచిని అణగదొక్కడానికి చాలా విధాలుగా ప్రయత్నాలు చేసి మనం బ్యాడ్ చేయాలని చూస్తారు. సో ఆ భగవంతుడు అనేటోడు చూస్తారు మనం ఏ విధంగా హెల్ప్ చేసినా ఎవరికైనా సరే, మనిషికైనా, రాజకీయమైనా, ప్రజలకైనా, ఏ విధంగా అయినా సరే మనం చేసిన మంచి ఏదో ఒకరు ఖచ్చితంగా బరాబర్ బయటపడి తీరాల్సిందే తప్ప వేరేది ఏది ఉండదు. ఎందుకంటే అంత ఇదిగా ఉన్నారు ప్రజలు కూడా చాలా తెలివికల్లోరు, అన్ని విషయాలు అబ్జర్వేషన్ చేస్తారు, అన్ని విషయాలు గమనిస్తూనే ఉంటారు. కాబట్టి సో ఏదేమైనప్పుడు కూడా సుగాలి ప్రీతి గారి మరణం విషయంలో, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఎందుకో పవన్ కళ్యాణ్ గారు గట్టి స్టాండ్ తీసుకోలేకపోతున్నారని నా యొక్క పర్సనల్ అభిప్రాయం. చూద్దాం, త్వరలో నేను ఆంధ్రప్రదేశ్ వెళ్ళి జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళని నేను కొందరిని ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ ఇంటర్వ్యూలో భాగంగానే ఈ చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అక్కడ మంచి పెద్ద నాయకులను ఇంటర్వ్యూ చేసి నా యొక్క డౌట్స్ కానీ, క్వశ్చన్స్ ఆన్సర్లు కానీ అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో రేపటి నుంచి అయితే తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ కాబోతున్నాయి. చూడాలి మా తెలంగాణలో రేపటి నుంచి ఏం జరుగుతుందో చూడాలి. So thank you so much. జై హింద్.